H one B new rules January seventeen twenty twenty five నుంచి అమల్లోకి వచ్చాయి కదా. ఈ new rule especially speciality occupation వల్ల ఎవరైనా ఇంపాక్ట్ అవుతున్నారా? రియల్గా ఏమైనా సినారియోస్ జరిగినాయా అంటే ఎస్, ఇంపాక్ట్ అవుతున్నాయి. And I have seen scenarios also. So యాక్చువల్గా ఈ న్యూ రూల్స్ అంటే ఏమిటి? డిసెంబర్లో పబ్లిష్ చేశారు, రిలీజ్ చేశారు కదా. న్యూ రూల్స్ అంటే ఏమిటి, దానివల్ల ఎవరెవరు ఇంపాక్ట్ అవుతారు, what are the process to apply for the new jobs, H one B jobs అనే దానికి నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను. ఆ వీడియో లింక్ ఇక్కడ ఇస్తాను. ఆ వీడియోలోనే నేను ఆల్రెడీ చెప్పాను, ఈ స్పెషాలిటీ ఆక్యుపేషన్ వల్ల there might be a chance that people gonna impact. అంటే ఏంటంటే ఇక్కడ యుఎస్ఏలో ఉన్న వాళ్ళు కూడా ఇంపాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అని ఆ వీడియోలో ఆల్రెడీ చెప్పాను. ఆ పర్టికులర్ క్లిప్ ఇక్కడ ఒక అటాచ్ చేస్తున్నాను, చూడండి. ఒకటి ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ యూఎస్ఏలో ఉన్నారు వాళ్ళు, ఆల్రెడీ వర్క్ చేస్తున్నారు, వాళ్ళ ఎక్స్టెన్షన్స్ చేసే టైంలో ఇంపాక్ట్ ఉంటుందంటే I might see some, like maybe they might get some R F Es or some implications on this. ఎట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇండియాలో ఇంజనీరింగ్ చేసేసి కంప్యూటర్ సైన్స్ చేసి వచ్చారు, వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉండదు. కానీ chemical, I mean sorry civil కానీ ఏదైనా చేసి వస్తున్నారు, వాళ్ళకి ఇక్కడికి వచ్చాక ఓన్లీ టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. లేకపోతే ఇక్కడ ఉన్న ఎఫ్ వన్ స్టూడెంట్సే వాళ్ళు డిఫరెంట్ దాంట్లో చేశారు, బట్ వర్క్ వచ్చి ఇందులో చేస్తున్నారు అనుకోండి. సో అక్కడ వాళ్ళకి మ్యాచ్ అవ్వలేదు అనుకోండి, ఆ ఫోర్ ఇయర్స్ మ్యాచ్ అవ్వలేదు ఇక్కడ ఉన్న వాళ్ళకి కానీ ఇండియా నుంచి వచ్చిన వాళ్ళకి ఎక్స్టెన్షన్స్ అప్లై ఎక్స్టెన్షన్స్ అప్లై చేసేటప్పుడు కూడా ఫోర్ ఇయర్స్ మ్యాచ్ అవ్వలేదు అంటే, so they might see some denials or R F Es to prove that they have equivalent experience on their job roles and their education wise. Okay, so so ఈ స్పెషాలిటీ ఆక్యుపేషన్ అంటే ఏమిటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక జాబ్కి అప్లై చేస్తున్నారు. ఆ జాబ్కి ఒక కొన్ని జాబ్ రూల్స్ ఉంటాయి కదా. ఆ జాబ్ రూల్స్ కానీ డ్యూటీస్ కానీ it's not matching your graduation, మీ డిగ్రీకి రిలేటెడ్గా లేదు అన్నప్పుడు you are not eligible to apply for that job, right? So ఆ సినారియోలో ఏంటి, your application will be rejected. So speciality occupation is something like whatever the job you are applying, your graduation, your degree has to match. Okay, so దీనికి ఎగ్జాంపుల్ మన దాంట్లో ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు మెకానికల్ ఇంజనీరింగ్ చదివారు, but you are coming into the software industry. So these two are two different paths. మీరు చదివింది ఒక దాంట్లో, జాబ్ చేద్దాం అనుకున్నది ఒక దాంట్లో, కాబట్టి you are not eligible to apply for a software job. So కొత్తగా ఇది ఏంటంటే మేజర్గా కొత్తగా ఇప్పుడే రీసెంట్గా గ్రాడ్యుయేషన్ అయిపోయిన వాళ్ళు, డిగ్రీ కంప్లీట్ అయిపోయిన వాళ్ళు, లేకపోతే త్రీ ఫోర్ ఇయర్స్ అయిపోయిన వాళ్ళకి బాగా ఇంపాక్ట్ ఉంటుంది.
బట్ కానీ కొంతమంది అడగచ్చు, నేను already seven eight years of experience ఉంది, even though I did mechanical, but నాకు seven eight years of software experience ఉంది కదా, ఈవెన్ నేను కూడా ఇంపాక్ట్ అవుతానంటే ఎస్, ఇంపాక్టే ఉంటారు. ఎందుకంటే ఇక్కడ యూఎస్సిఐఎస్ ఎలా కన్సిడర్ చేస్తుందంటే twelve years of experience equal to four years of degree, అంటే each three years of experience equal to one year of study కింద చేస్తుంది కదా. సో ఇప్పుడు ఏంటంటే మీకు రిలీ రీసెంట్గా లాస్ట్ ఇయర్ కనుక మీ H one B petitions approve అయ్యాయి, but you are waiting for scheduling visa slots అనుకుందాం స్టాంపింగ్ కోసం, you might also see some rejections. ఎందుకంటే వాళ్ళు అడగచ్చు, నువ్వు చదివింది వేరు, but you are going for different path, ఫీల్డ్కి వెళ్తున్నావు, ఇండస్ట్రీకి వెళ్తున్నావు, which is not right, so that is the reason we're denying అన్నట్టుగా you could see. ఇప్పుడు ఒక రియల్ టైమ్గా ఆల్రెడీ యూఎస్ఏలో ఉన్న వాళ్ళకు కూడా ఈ సినారియోస్ జరుగుతున్నాయి. సో ఇక్కడ నేను చూపించే స్క్రీన్ షాట్ ప్రకారము పర్సన్ హెచ్ వన్ ట్రాన్స్ఫర్ కోసము వేరే న్యూ ఎంప్లాయర్తో పెట్టుకున్నారు. So when he applied H one transfer with a new employer, first U S C I S R F E ఇచ్చింది and then they denied his petition. పిటిషన్ని deny చేసి they mention that the reason as a speciality occupation. అంటే what ever maybe తనకి ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నది తెలియదు కానీ, but whatever the degree he did is not matching with the experience and the job he is doing. So దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే క్లియర్గా ఇప్పటి నుంచి U S C I S very clean and క్లారిటీగా they want to match the degree, the graduation with the job duties and the job you are applying for. So దీనివల్ల చాలామంది ఇంపాక్ట్ అయ్యి maybe they have to go back to their origin country like in India. ఇంకా ఇండియాలో ఉన్న వాళ్ళకి కూడా ఇది ఇంపాక్ట్ అవుతుంది. ఎవరైతే కొత్తగా వీసా స్కెడ్యూల్ చేసుకుని స్టాంపింగ్ కోసం స్కెడ్యూల్ చేసుకుని ఇక్కడికి వద్దాం అనుకుంటున్నారో వాళ్ళు కూడా ఇంపాక్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. సో ఇది మంచా చెడ అన్నది దానికంటే I could see for some reason it is good because at least seventy percent reason it is good because most of the people, like most of the talented people are getting impacted. ఎందుకంటే ఎవరైతే కంప్యూటర్ సైన్స్ చేసి సాఫ్ట్వేర్లో జాబ్ తెచ్చుకుందాం అనుకుంటున్నారో they are all getting impacting by other people which they are doing in like other field, ఏదైతే ఫీల్డ్లో చదువుతున్నారో వాళ్ళ వల్ల ఇంపాక్ట్ ఉంటారు. బట్ వాళ్ళు కూడా చదువుతున్నారు కదా, వాళ్ళు కూడా జాబ్ చేస్తున్నారు కదా అంటే రైట్, కాదనట్లేదు. But when they are choosing the different path itself, they have to think that. కాకపోతే ఇక్కడ ఏంటంటే if they are really interested, again there is only chance like twelve years of experience ఉంటేనే They are allowing కాబట్టి అదొకటి చూసుకోవచ్చు. లేదు అంటే కనుక మాస్టర్స్ మాస్టర్స్ని కంప్యూటర్స్లో చేయండి. So that will be easy. Like మీరు ట్వెల్వ్ ఇయర్స్ చేయకుండా మాస్టర్స్ ఒక టూ త్రీ ఇయర్స్లో చేస్తే it will reduce your time కదా. So that is one other good option అనమాట. సో హోప్ ఇది మీకు క్లారిటీగా అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకొకటి, నేను ఏదైతే వీడియోస్ చేస్తున్నానో to reach out to more people and share my knowledge and what I like went through, నాకు తెలిసింది కానీ what I'm seeing the scenarios కానీ బేస్ చేసుకుని నాలెడ్జ్ షేర్ చేయడానికి ట్రై చేస్తున్నాను. This is not like a monetization కోసము, not for something else. This is only for pure sharing the knowledge of my things and sharing my uh, kids their uh, entertainment, but not uh, anything else. Uh, hope you like it. So uh, please do share so that more people will be aware of this. Thank you.